తర్వాత గ్రామం పట్టిందా?
మీకు స్వామివారి శేషవస్త్రం, ప్రసాదం, అలాగే ఒక సంచిలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం మీరందరూ కూడా.
వసురంతరిక్షసద్దోతావి పిషదతిథిద్రో లసతో వృషద్వరస
శ్రూయతాం. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అఖిలహేయ ప్రత్యనేక కళ్యాణగుణైకరాజస్య అపారకారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదయేః శ్రియఃపదే పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
విజయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర.
విజయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర.
కరిష్యమాణः దదాతౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం వర్తతయార్థం చ ఏభిः శ్రీవైష్ణవైర్మహాజనైः సహ వాసుదేవ పుణ్యాహ వాచనం కరిష్యే. తదంగ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం చ కరిష్యే. తదంగ పాత్రాసాధనం చ కరిష్యే. సాధ్యా ఓం షణ్ణో దేవీ నిర్వాహకోరకదలే నగడాక్షరీరాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. మామోహింసీచ్చాలవేదోకామష్టం పురుషం జగతో అభిప్రదగ్ధాగహి శ్రియా మా పరిపాలయ.
బోలో జగదంబ విశ్వవారిణి మాతా కీ మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
జై. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ నమస్కారం.
కన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అతిథిం చతిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాకాంతాం క్షమాం క్షీరోదసంభవాం
నమామి కమలాకాంతాం కామాక్ష అనుగ్రహప్రదాం బుద్ధి మనగాం పరివల్లభ
అశోకామృతాం దీప్తాం దేవీం పద్మినీం పద్మగంధినీం
పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభా.
నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసం.
ఏ మంగళవారి
కలశమాలాయాः
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి గోవింద నామస్మరణాన్ని అందరం చెప్తూ ఉంటాం.
बोलो जगज्जननी की, लोकमाता की।
గోవిందా జయ బోలో సత్యనారాయణ స్వామికి జయ, బోలో సత్యనారాయణ స్వామికి జయ, బోలో సత్యనారాయణ స్వామికి.
గోవింద.
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి భగవాన్ త్రైలోక్యం శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్తు అస్తు.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనపరే పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్పురాస్తు మంగళం. ఆనందకర్పూర మంగళ నీరాజన దీపం సందర్శయామి. గోవిందా.
అక్షంతలు పుష్పాలు ప్రసాదం ఇస్తారు.
శ్రీ స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఈరోజు ఉదయం
అమ్మ నడవ తల్లి, నడవాలి దయచేసి, ఇక్కడ చాలా మంది ఉన్నారు బయట.
విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యావాచనం, ఉచ్చంగ్రహణము, అంకురార్పణము, అఖండ దీపస్థాపన, ధ్వజారోహణ పర్యంతం మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహించడం జరిగింది.
అమ్మా ఓ తల్లి, అమ్మ ఆ ఉండిలో వేసుకోవాలి, కట్న కానుకలు వేసుకో ఉండిలా దేవునికి పెడితే దండం పెట్టు, అక్షంతలు తీసుకోవాలి.
సాయంత్రము గోధూలిక సుముహూర్తమున శ్రీ స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది.
ఓ తల్లి ఏమైందమ్మా? తీరా ఇక్కడ నుంచి కొంచెం జరపను, ఇక్కడ క్రౌడ్ జామ్ అవుతుంది.
ఈ కార్యక్రమానికి దాదాపు ఒక 1500 జంటల దాకా స్వామివారి యొక్క కళ్యాణానికి హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రులై తరిస్తున్నారు.
తొందర తొందర బాబు. ఏ ఫ్రూట్స్ ఇక్కడ తీసేయండి, ఇక్కడ లేట్ చాలా మంది లేడీస్ జరపండి, లాస్ట్ జరపండి, అటు బయట
అట్లాగే రేపు ఉదయం త్రయాణికంలో కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా త్రయాణికంలో భాగంగా రేపు ఉదయం 10 గంటలకు స్వామివారి అగ్ని ప్రతిష్ఠ, పరివార హోమం, పంచసూక్త హవనం, మూలమంత్ర హవనం, తర్వాత పరివార హోమం ఇత్యాది హోమాలు కూడా నిర్వహించి మధ్యాహ్నం 12 గంటలకు నిత్యపూర్ణాహుతి, మంగళహారతి, ఆశీర్వచనం, తీర్థప్రసాద వితరణ ఇలా
ఫ్రూట్స్ తీసేయండి. అమ్మ నడవాలి.
పౌర్ణమి పర్యంతం కూడా నిర్వహించడం జరుగుతుంది. పౌర్ణమి రోజున, మాఘ పౌర్ణమి రోజున స్వామివారికి 12:15
రమేష్ తొందర తొందర రమేష్, పనులు లేట్ అవుతుంది, పనులు ఫోన్లు పనులు లేట్ చేస్తారు.
బయట గ్యాలరీలో చాలా మంది ఉన్నారు.
ఇవ్వడంతో ఈ యొక్క త్రయాణికం కళ్యాణ బ్రహ్మోత్సవంలో త్రయాణిక ఘట్టం ముగుస్తున్నది. పౌర్ణమి తెల్లవారుజామున ఉదయం 6 గంటలకు స్వామివారి యొక్క రథోత్సవం నిర్వహిస్తాం. అట్లాగే సాయంత్రము 7:30 గంటలకి స్వామివారి యొక్క ఏకాంతోత్సవం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది.
ఈ మొక్కులు ద్వారకాలు ఉండిలలో వేయండి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవానికి, అది కూడా 60 సంవత్సరం గుడి స్టార్ట్ అయింది. ఇటువంటి భాగ్యం అదృష్టం కల్పించేందుకు ఆ స్వామికి ఆ అమ్మవారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే కార్తీక పౌర్ణమి రోజున ఈ గుడికి సంబంధించిన మట్టుకు విస్తరణ పనులు కానివ్వండి, భక్తుల సౌకర్యాలు కానివ్వండి, మిగతా ఏవైతే ఆదినం అన్నమో ఆదినం మాట్లాడినామో ఆ స్వామి వారి ఆశీర్వాదంతో తప్పకుండా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు విస్తరణ పనులు కూడా ఒక పోలిక వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్నవరానికి పోటీ పడే విధంగా ఈ గుడిని తయారు చేసి భక్తులను అవకాశం కల్పించేందుకు నా శక్తి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. దానికి స్వామివారి ఆశీర్వాదం కూడా తోడైతుందని నమ్మకం ఉంది నాకు. తప్పకుండా ఏదైతే ఆశీర్వాదంతో నన్ను గెలిపించిండో గెలిపించే కాడి నుంచి నాకు చేతనైన పనులు చేసుకుంటూనే పోతున్నాను. మిగతా కార్యక్రమాలు కూడా తప్పకుండా ప్రత్యేకంగా గుడికి సంబంధించిన మటుకు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా చేసేటట్టు ఆ స్వామి ఆ తల్లి ఇద్దరు ఆశీర్వాదం కావాలని భగవంతుడు.